You know why the devil gets so much power over many believers?
మీకు తెలుసా, అపవాది అనేక విశ్వాసుల మీద అధికారం కలిగి ఉంటాడు.
Because they have not taken sin seriously in their life.
ఎందుకంటే వాళ్ళ జీవితంలో పాపాన్ని తీవ్రంగా తీసుకోవట్లేదు.
When you take sin seriously in your life,
మీ జీవితంలో పాపాన్ని తీవ్రంగా తీసుకున్నట్లయితే
let me tell you in Jesus' name, the devil will be afraid of you.
యేసు నామములో నేను చెప్తున్నాను, అపవాది నిన్ను చూసి భయపడతాడు.
That's what the Lord told me.
ప్రభు నాకు అది చెప్పాడు.
As you were afraid of the devil for so many years, now the devil will be afraid of you.
అనేక సంవత్సరాలు అపవాదిని చూసి నువ్వు భయపడ్డావు, కానీ ఇప్పుడు అపవాది నిన్ను చూసి భయపడతాడు.
Isn't it a wonderful thing to live on this earth with the devil being afraid of you?
ఇది ఎంత అద్భుతం కాదా, ఈ లోకంలో ఈ భూమి మీద మనం జీవిస్తూ అపవాది నిన్ను చూసి భయపడటం.
You can be like that if you're really serious about sin.
పాపం విషయంలో నువ్వు నిజంగా తీవ్రంగా ఉన్నట్లయితే నువ్వు కూడా అలా ఉండొచ్చు.
Now, let me tell you one last thing.
ఒక చివరి మాట మీతో చెప్తాను.
This is why God has given us the Holy Spirit.
దీనికోసమే పరిశుద్ధాత్మని దేవుడు మనకు అనుగ్రహించాడు.
Why is he called Holy Spirit?
ఎందుకు ఆయన పరిశుద్ధమైన ఆత్మ అని పిలువబడ్డాడు?
To make you holy,
ఎందుకంటే నిన్ను కూడా పరిశుద్ధునిగా చేయాలని.
not to make you speak in tongues,
ఏదో భాషలతో నువ్వు మాట్లాడాలని కాదు,
not to make you heal the sick.
ఏదో రోగులను స్వస్థపరచాలని కాదు.
Holy Spirit means he has come to make you holy inside.
పరిశుద్ధాత్మ అంటే నిన్ను పరిశుద్ధునిగా చేయటానికి.
All the other thing is ministry.
మిగతావన్నీ కూడా బయట కనపడే పరిచర్య.
God has given me the gift of preaching.
నాకు బోధించే వరాన్ని దేవుడిచ్చాడు.
I did not produce it myself. The Holy Spirit gave that to me.
నాకు నేనేదో ఇది తయారు చేసుకోలేదు, పరిశుద్ధాత్మ నాకు అనుగ్రహించాడు దీన్ని.
He gave me the gift of tongues, not to use in the church, but to speak to God in private prayer.
భాషలతో మాట్లాడే వరాన్ని నాకు ఇచ్చాడు. ఏదో సంఘంలో బహిరంగ మాట్లాడటానికి కాదు, వ్యక్తిగతంగా దేవునితో మాట్లాడటానికి.
He gives me discernment to help people who are in need.
ఎవరైతే అవసరంలో ఉన్నారో వాళ్ళ అవసరాలు తెలుసుకొని సహాయం చేయటానికి వివేచన అనే వరాన్ని ఇచ్చాడు.
All that is secondary. The main thing is he makes me holy.
ఇవన్నీ కూడా ద్వితీయ శ్రేణికి సంబంధించినవి. కానీ మొట్టమొదటిది ఏంటంటే నన్ను పరిశుద్ధునిగా చేయాలని.
To be holy inside is a million times more important to me than preaching gift.
కాబట్టి నేను బోధించే వరం కలిగి ఉండటం కంటే కొన్ని లక్షల రెట్లు శ్రేష్టమైనది ఏంటంటే అంతరంగంలో నేను పరిశుద్ధునిగా ఉంటాం.
If you are serious about sin, God will fill you with the Holy Spirit.
మీరు పాపం గురించి తీవ్రత కలిగి ఉన్నట్లయితే దేవుడు మిమ్మల్ని పరిశుద్ధాత్మతో నింపుతాడు.
Many people are praying for the Holy Spirit.
అనేక మంది పరిశుద్ధాత్మని స్వీకరించడానికి ప్రార్థిస్తూ ఉన్నారు.
Pray like this.
ఈ విధంగా ప్రార్థన చేయండి.
Lord, I want the Holy Spirit to come and make me holy.
ఓ దేవా, నాకు పరిశుద్ధాత్మ ఎందుకు అవసరం అంటే నన్ను పరిశుద్ధునిగా చేయటానికి.
Like the devil's unclean spirits make people unclean.
అపవాది యొక్క అపవిత్రాత్మలు ఏం చేస్తాయంటే మనుషులను అపవిత్రులుగా చేస్తాయి.
Make me holy.
కానీ నన్ను పరిశుద్ధునిగా చేయండి.
How much more will your heavenly Father give the Holy Spirit to those who ask him?
ఎవరైతే అడుగుతున్నారో వారికి మరింత త్వరగా మీ పరలోకపు తండ్రి పరిశుద్ధాత్మను అనుగ్రహించును కదా.
So my dear brothers and sisters,
కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి
from today, take sin seriously.
పాపాన్ని ఎంతో తీవ్రంగా తీసుకోండి.
Every sin,
ప్రతి పాపాన్ని కూడా,
in thoughts, in words,
ఆలోచనలు, మాటలు,
and deeds,
క్రియలు,
and attitudes,
వైఖరి,
and motives with which we do things.
ఉద్దేశములు, అసలు మనం ఎందుకు చేస్తున్నాం అనే ఉద్దేశం.
Ask the Lord to help you to take sin seriously.
కాబట్టి పాపాన్ని తీవ్రంగా తీసుకునేటట్లు చేయమని ప్రభుని అడగండి.
And then ask the Lord to cleanse you in his blood.
అప్పుడు తన రక్తంలో కడగమని అడగండి ప్రభుని.
Here is a big sin that all of you Christians must repent of.
కాబట్టి క్రైస్తవులైన మీరందరూ కూడా మారు మనసు పొందవలసిన మహాఘోరమైన పాపం ఇది.
Lord Jesus, please forgive me for treating your blood like tap water all these years of my life,
ఓ యేసు క్రీస్తు ప్రభువా, ఈ సంవత్సరంలో అన్నింటిలో కూడా మీ యొక్క రక్తాన్ని కుళాయి నీటి వల్లే నేను చూశానని క్షమించండి.
as something cheap that I can always ask to cleanse my life.
ఏదో సులువుగా, చౌకగా, తేలిగ్గా దొరికేదిగా నేను చూశాను ప్రభువా.
Lord, forgive me. I never again want to treat the blood of Christ like something so cheap and common.
ఓ ప్రభువా, దయచేసి నన్ను క్షమించండి. ఇంకా మరెప్పుడు కూడా మీ యొక్క రక్తాన్ని నేను కుళాయి నీటి వలె చౌకగా, తేలిగ్గా తీసుకోను ప్రభువా.
The devil doesn't want people to hear this message.
ఈ వర్తమానాన్ని మనుషులు వినేటట్లు అపవాది ఇష్టపడడు.
They don't like people talking about the blood of Christ being so valuable.
యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం ఎంతో ప్రశస్తమైందని ప్రజలు మాట్లాడుకోవటం అపవాదికి ఇష్టం ఉండదు.
Let me read in Hebrews 10:29.
హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 29వ వచనం ఒకసారి చదువుతాను.
If you treat the blood of the covenant as something common,
మీరు నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి,
in some places it's translated as unholy. The original meaning of that word is something common and cheap.
ఇక్కడ కొన్ని తర్జుమాల్లో అపవిత్రమైంది ఉంది, కానీ నిజమైన దాని అర్థం ఏంటంటే తేలిగ్గా, చౌకగా తీసుకోవటం, మామూలుగా తీసుకోవటం.
You treat, and water is something common and cheap.
నీళ్లు ఎంత తేలిగ్గా చూస్తామో మనం అంత తేలిగ్గా చౌకగా చూడటం.
You treat the blood of Christ like common water.
కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని మీరు మామూలుగా దొరికే నీళ్ల వలె చూస్తున్నారు.
Verse 29, how severe will be your punishment.
మరి ఎంత ఎక్కువైన దండనకు పాత్రులుగా ఎంచబడతారో కదా.
And when you do that, verse 29, you're insulting the Holy Spirit of grace.
మీరు కృపకు మూలముగా ఆత్మను తిరస్కరిస్తున్నారు.
When you treat the blood of Christ like tap water,
యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని కుళాయి నీటి వలె మీరు చూస్తున్నప్పుడు
you're insulting the Spirit of grace,
కృపకు మూలముగా ఆత్మను తిరస్కరిస్తున్నారు.
and you deserve a very severe punishment.
అప్పుడు తీవ్రమైన దండనకు మీరు పాత్రులు అవుతారు.
God wants to forgive us.
దేవుడు మనల్ని క్షమించాలని కోరుకుంటున్నాడు ఆయన.
Say, Lord, please help me never to treat the blood of Christ like something cheap.
ఓ ప్రభువా, మీ యొక్క రక్తాన్ని నేను నీటి కుళాయి నీటి వలె తేలిగ్గా తీసుకోకుండా సహాయం చేయండి.
And the only way I can do that is by taking sin seriously.
ఆ విధంగా చేయకుండా ఉండాలి అంటే పాపాన్ని తీవ్రంగా తీసుకోవాలి, అదొకటే మార్గం.
Please, Lord, fill me with the Holy Spirit.
ఓ ప్రభువా, దయచేసి మీ ఆత్మతో నన్ను నింపండి.
Cleanse my heart from all my sins
నా పాపములన్నిటి నుండి నా హృదయాన్ని కడిగి పవిత్రపరచండి.
and give me power to live a holy life.
పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి కావాల్సిన మీ శక్తిని మాకు అనుగ్రహించండి.
To be the type of Christian that I should be on this earth.
ఓ ప్రభువా, ఈ భూమి మీద నేను ఎలాంటి క్రైస్తవుడిగా ఉండాలని మీరు కోరుకున్నారో అలాంటి క్రైస్తవుడిగా ఉండటానికి సహాయం చేయండి.
Jesus is coming back soon.
యేసుక్రీస్తు ప్రభువారు అతి త్వరలో రాబోతున్నారు.
This is the way you can be ready for his coming.
ఈ విధంగా ఆయన యొక్క రాకడకు మనం సిద్ధపరచబడతాం.
I want to read one verse and then close.
నేను ఒక్క వచనం చదివి నేను ముగిస్తాను.
1 John chapter 2.
మొదటి యోహాను 2,
1 John chapter 2
మొదటి యోహాను 2వ అధ్యాయం
and verse 28.
28వ వచనం.
It's speaking to believers.
ఇక్కడ విశ్వాసుల గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
Little children, John is writing.
కాబట్టి చిన్న పిల్లారా,
John is writing,
యోహాను రాస్తూ ఉన్నాడు,
abide in him.
ఆయన యందు నిలిచి ఉండండి.
That means don't sin, remain in him.
అంటే మీరు పాపం చేయొద్దు, ఆయనలో నిలిచి ఉండండి.
Why?
ఎందుకు?
So that when he comes again,
ఆ విధంగా ఆయన ప్రత్యక్షమైనప్పుడు
you will have confidence to meet him.
ఆయన రాకడ యందు మనం ధైర్యంతో ఆయన కలుసుకుంటాం.
And if you don't abide in him,
ఒకవేళ ఆయనలో మీరు నిలిచి ఉండనట్లయితే,
you don't take sin seriously,
పాపాన్ని తీవ్రంగా తీసుకోకుండా ఉన్నట్లయితే,
then in the same verse it says you will shrink away from him in shame when he comes.
ఆయన వచ్చినప్పుడు మీరు సిగ్గుపడతారు, వెనక్కి వెళ్ళిపోతారు.
So when Jesus comes,
యేసుప్రభు వచ్చినప్పుడు
according to that verse, there are two types of believers.
ఆ వచనం ప్రకారం రెండు రకాల విశ్వాసులు ఉంటారు.
One who say, oh Lord, we are so happy to meet you. We're ready to meet you.
ఒకరేమో ఓ ప్రభువా మిమ్మల్ని కలుసుకోవటం మాకెంతో సంతోషం అని ముందుకెళ్తారు.
And another group that shrinks away, oh Lord, I didn't realize you're coming so soon.
ఓ ప్రభువా ఇంత త్వరగా మీరు వస్తారని అనుకోలేదని కొంత వెనక్కి వెళ్ళిపోతారు.
Which group are you going to be in?
మీరు ఏ గుంపులో ఉండాలనుకుంటున్నారు?
In that verse,
ఆ వచనం ప్రకారం
bold to meet him or shrinking away in shame?
ఆయన కలుసుకోవటానికి ఆతృత పడేవాళ్ళుగా ఉన్నారా, లేకపోతే సిగ్గుపడి వెనక్కి వెళ్ళేవారుగా ఉన్నారా?
It all depends on your attitude to sin, as you heard today.
ఇదంతా కూడా మీరు విన్నట్లుగా పాపం యొక్క తీవ్రత మీద మీ వైఖరిని బట్టే ఉంటుంది.
This may be the most important message that you ever heard in your whole life.
మీ జీవితం అంతట్లో మీరు విన్న వర్తమానాల్లో ఇదే అతి శ్రేష్టమైన వర్తమానం అయి ఉండొచ్చు.
God loves you and He allowed you to hear it.
దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇది వినేటట్లు మీకు అవకాశం కల్పించాడు.
He longs to free you from sin.
పాపం నుండి మిమ్మల్ని విడిపించాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు.
Think of a child that has got cancer. How the father will do everything to free that child from cancer.
చూడండి, ఒక చిన్న బిడ్డ క్యాన్సర్ వచ్చినట్లయితే తండ్రి ఎంత ఆవేదన పడతాడో కదా క్యాన్సర్ నుండి విడిపించాలని.
He's willing to spend millions of rupees to treat that cancer,
లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దానికి చికిత్సను అందించడానికి ప్రయత్నిస్తాడు,
even if it is one cancer.
ఒక్క క్యాన్సర్ అయినా సరే.
That is how God treats sin.
పాపాన్ని దేవుడు ఆ విధంగా చూస్తాడు.
He's like a father who wants to free you from sin.
తండ్రి నీ పాపం నుంచి విడిపించాలని కోరుకుంటున్నాడు.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
While our heads are bowed in prayer,
మనం తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం.
ask God to imprint this word in your mind so that you never forget it.
కాబట్టి ఇప్పుడు మీరు విన్న దేవుని యొక్క వాక్యాన్ని మీ మనసులో ముద్రించేటట్లు దేవుడిని అడగండి, మీరు మర్చిపోకున్నట్లు.
And to always remind you of it whenever you sin,
కాబట్టి మీరు ఎప్పుడు పాపం చేసినా కానీ ఇవి గుర్తొచ్చేటట్లు దేవుడిని అడగండి.
till you come to that place where you begin to take every little sin seriously.
కాబట్టి ప్రతి చిన్న పాపాన్ని ఎంతో తీవ్రంగా తీసుకునే స్థాయికి మీరు వచ్చే వరకు కూడా.